అందరికీ నమస్కారం అండి తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అన్నం సేవా ఫౌండేషన్ మంది మక్కు కళ్ళు కాళ్ళు లేని మాటలు రాని మతింసలేని వయోభారంతో దీన హీనమైన స్థితిలో రెండు వందల యాభై మంది నివసిస్తుంటే మరి మానవ సేవ మాధవ సేన నానుడు నిజం చేస్తున్నారు మరి ఎవరైనా వివాహం చేసుకుంటే బంధువులకి మిత్రులకి శ్రేవలాసులకి ఈ యొక్క వివాహ వేడుకల సందర్భంగా అన్న ప్రసాదాలను చేస్తుంటారు మరి అందుకు భిన్నంగా మరి దిక్కు ముక్కు లేని వాళ్ళే దైవం అని చెప్పి భావించి మరి శ్రీ కడవెంటి వేణుగోపాల్ అరుణకుమారి గారిలా పుత్రుడైనటువంటి శ్రీ చకర్ గారు మరి వారి యొక్క సతీమణి అసనీ గారు వివాహ సందర్భంగా మరి ఈ యొక్క అనాథ శరణాలనికి విచ్చేసి మరి ఎవరైనా ఒక పూట పెడతారు లేదా ఒక పది రూపాయలు ఇచ్చి వదిలేసుకుంటారు కానీ రెండు వందల యాభై మందికి మూడు పూటల షడ్రోపితమైన భోజనాన్ని ఇంటిలోనే వండుకొని తీసుకొచ్చేసి మరి ప్రసాదాన్ని అందిస్తున్నటువంటి గొప్ప మానవతావాది సామాజిక శ్రీ కడవెండి వేణుగోపాల్ గారు మానవ సేవయే కాకుండా ప్రకృతి పర్యావరణ గురించి కూడా పాటుపడుతూ వారి ఆరోగ్యం అంతంత మాత్రం ఉన్నా ఆతృత పడుతూ సమాజమే దేవాలయం అని భావించి ఆ దేవుడికే సేవలు అందిస్తున్నారు మరి భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు అష్టౌశాలు కలగజేయాలని వారి సతీమణి వారి కోడలు కూడా దీర్ఘ సుమంగళిగా జీవించాలని మరి వీరి అచిక వీరి బాటలో సమాజం అంతా ప్రయాణించి సుఖ సంతోషంతో దీనహీనమైన హీనమైన సమాజానికి ఒక దేవుడిలాగా అండగా ఉండాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది సమాజంలో మనం ఎన్నో ఖర్చులు పెడుతున్నాం ఎన్నో తీర్థయాత్రలు పోతున్నాం మరి ఎన్నో దేవాలయాలకు వెళ్ళేసి గుండీల్లో వేస్తున్నాం కానీ ఇటువంటి దైవం మాంస రూపణనే దీన సమాజానికి కూడా మనస్ఫూర్తిగా అండగుండాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ యొక్క ఎన్నో నిదర్శనాలు ఉంటాయి ఈ పుణ్య ఫలాలు తెలియని ఇంపాక్ట్ ఉంటుంది దయచేసి మరి ఈ యొక్క వీరి బాటలో ఎందరో ముందుకు వచ్చేసి ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ యొక్క యువదండకి భగవంతుడు వీరి కండాంత్రంలో ఉన్న కన్నతల్లి లాంటిది నా జన్మభూమి నుంచి భావించి జన్మభూమికి సేవ చేస్తున్నటువంటి శ్రీ కడవెండి వేణుగోపాల్ వారి కుటుంబం మొత్తానికి కూడా అన్నం ఫౌండేషన్ పేరు పేరున పదవందనం చేస్తుంది ధన్యవాదములు దీర్ఘాయన్ భావ దీర్ఘస్మంగ